ఎస్ఎఫ్టీ ఎంత అధ్యక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ పెంచు కట్టారు అధ్యక్ష ఇరవై ఆరు వేల ఎస్ఎఫ్టీ ఇరవై ఆరు వేలుపడాలి చెప్పకుండా సిక్కుపడాలి అధ్యక్ష వీళ్ళు ఇంకా ఎదురుదారి చేస్తున్నారు సిగ్గుపడాలి నాలుగు వందల ఇరవై కోట్లు అదే డబ్బు పేదవాడి ఇరవై ఆరు వేల మందికి ఇల్లు కట్టించవచ్చు ఇరవై ఆరు వేల మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే ఇరవై ఆరు వేల మందికి కట్టించవచ్చు దేనికి అధ్యక్ష అదంట పర్యాటకం గురించి కట్టించారట ఐదు ఐదు రూమ్లు అధ్యక్ష ఒకటి ముఖ్యమంత్రికి ఒకటి ఫ్యామిలీకి అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష ఎవరు ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమై దోపిడీ జరిగితే సిగ్గుపడాలి మీరు వస్తామంటే మీకు కూడా బస్ వేసుకుని తీసుకెళ్లి చూపిస్తాం అది చూస్తే ఒక్కడు మాట్లాడరు ఒక్కడు కూడా మాట్లాడరు ఇంత దారుణంగా నాలుగు వందల ఎనభై కోట్లు ధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదారి చేస్తారు మీద ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్ ఇరవై బాత్రూమ్ లో కొమోటో లక్షలంట పదమూడు లక్షలు అంట పదమూడు లక్షలు పదమూడు లక్షలు అంట ఎక్కడే ఉందా మంత్రి గారి మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు మీకు ఒకటే కోరుతున్నారు అధ్యక్ష అన్నింటితో చెప్తాం అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి చర్చ పెట్టండి ఇంకా వాస్తవాలని మేము చెప్తాం ఇది చాలా దారుణం అని చెప్పి సందర్భంగా తెలియజేసి మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది ఎప్పటికైనా సరే మీరు తెలుసుకోమని చెప్పి కోరుతున్నారు ప్రశ్న ఏంటి అధ్యక్ష అనుమతులు ఉన్నాయా లేదా అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు ప్రజలతో ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్ ప్రభుత్వ బతికి భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజ ఆమోదం ఉంటుందా ప్రజలతో పక్కింటో ప్రజలు అడుగుతారు అధ్యక్ష మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్

ప్రభుత్వ భవనాలుగా కట్టాము దాని ముఖ్యమంత్రి నివాసం కోసం ఆడతాము ప్రధానమంత్రి విడుదల కోసం వాడతాము లేదా రాష్ట్రపతి విడుదల కోసం వాడతాము ముందు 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 ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాము హైదరాబాద్ అధ్యక్ష హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్ తీసి హైదరాబాద్ నుంచి ప్రభుత్వ భవనం కట్టాం ఆ రోజు ఎవరు కట్టారు దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష అందులో అదేమో ప్రైవేట్ భవనం ఎవరో ప్రైవేట్ ఆస్తి అది అది డిప్యూటీ సీఎం గారు చూశారు అలాగే అలాగే సీఎం గారు చూశారు ముఖ్యమంత్రి గారు చూశారు